జరుపుకుంటున్న చిన్నారు ప్రతిభకు జన్మదిన శుభాకాంక్షలు పుట్టినరోజు సందర్భంగా అందరి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ తల్లి సుజాత నాయనమ్మ హుస్సేనమ్మ తాతయ్య రమణ ఆశీస్సులు అందిస్తున్న వారు రాజు లలిత మరిన్ని ఇలాంటి పుట్టినరోజు కార్యక్రమాలు జరుపుకోవాలని కోరుతున్నాము శగ చూసిన నాన్నకి పుట్టిన అమరా హమరా మేఘాల పన్నకి తెత్తిస్తా లోకని భుత్తడు చూపిస్తా అన్నీ వెన్నపై కురిపిస్తా చల్లని హాయి నందిస్తా వేవిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిధ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు